11 మంది ఎమ్మెల్యేలతో ప్రతిపక్ష హోదా రాదు అని తెలిసి కూడా జగన్ స్పీకర్కి లేఖ రాశారు సార్. నిజంగా జగన్కి ఆ విషయం కూడా తెలియదు అంటారా, లేదంటే అసెంబ్లీకి ఎగ్గొట్టడానికి?
ప్రతిపక్షం రాదని ఎవరు చెప్పారు మీకు? చాలామందికి తెలియక మాట్లాడుతుంటారు.
ఓకే.
10% ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని నాకు తెలిసినంతవరకు ఏ చట్టంలో లేదు. So the payment of salaries and pensions and prevention of disqualification act అనేది లీడర్ ఆఫ్ అపోజిషన్ డిఫైన్ చేస్తుంది. పార్లమెంట్లో leader of the opposition, payment of salaries and allowances of leaders of opposition అని పార్లమెంట్ చట్టం డిఫైన్ చేస్తుంది. ఈ రెండు చట్టాల్లో కూడా ఎక్కడా 10% ఉంటేనే ప్రధాన ప్రతిపక్ష హోదా ఉంటుంది అని లేదు. మీరు Andhra Pradesh payment of salaries pension prevention and disqualification act section 12B చదవండి, గూగుల్లో కొడితే వస్తుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో అక్కడ ఎక్కడన్నా 10% అని ఉందా? నేను చదివా, నాకైతే కనబడలేదు. లేదు, మరి ఎక్కడ ఉంటే నాకు అభ్యంతరం లేదు. అందులో ఏముంది? Leader of the party in opposition to the government that has the greatest numbers. అంటే ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండే విపక్షాలలో ఎక్కువ సీట్లున్న పార్టీ నాయకునికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఉంటుంది అని. ఇంతకుమించి ఎక్కడా 10% అనేది లేదు. సో 10% అనేది చట్టంలో లేకపోతే మరి ఎక్కడికెళ్ళి వచ్చింది 10% అనేది? సో పేమెంట్ ఆఫ్ ఏదో ఒక చట్టం ఉన్నప్పుడు సాంప్రదాయము, కన్వెన్షను, స్పీకరు మార్గదర్శకాలు, రూల్స్ ఇవి ఏవి వర్తించవు. చట్టమే ప్రివేల్ అవుతుంది. చట్టంలో లేనప్పుడు మాత్రమే మిగతా అంశాలు వస్తాయి. చట్టము ఇంత క్లియర్గా ఉన్నప్పుడు స్పీకర్కు డిస్క్రిషనరీ పవర్ ఎందుకు ఉంటుంది? విచక్షణాధికారాలు. చట్టం లేకపోతే స్పీకర్కు విచక్షణాధికారాలు ఉంటాయి, ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అని. కానీ చట్టంలోనే ఉన్నప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా అనేది స్పీకర్ ఇష్టాయిష్టాలపైన ఉంటుందా? ప్రతిపక్ష హోదా అనేది రాజకీయ హోదా కాదు, నెంబర్లతో తేలేది కాదు. అదొక స్టాట్యుటరీ పార్లమెంటరీ స్టేటస్, అంటే చట్టం కల్పించిన ఒక పార్లమెంటరీ హోదా. ఆ చట్టం పేరే payment of salaries pensions and prevention of disqualification act అసెంబ్లీలో. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ చట్టం. సో అందువల్ల ఈ చట్టం ప్రకారం ఎక్కడ 10% అనేది లేదు దానికి. అయితే ఈ 10% అన్న ఎందుకు వస్తుంది అంటే 1950sలో సభలో సీట్లు కేటాయించడం కొరకు, సభ్యులకు సమయం కేటాయించడం కొరకు, పార్లమెంట్ బిల్డింగ్లో రూమ్స్ కేటాయించడం కొరకు ఒక ప్రొసీజర్ అనేది అప్పట్లో స్పీకర్లు అనుసరించారు. ఆ ప్రొసీజర్ ఏంటంటే కోరం అంటే 10% సభ్యులు సభలో ఉంటే దానికి కోరం ఉంది అంటారు. అంటే అంతకన్నా తక్కువ ఉంటే సభ నడవదు. సో ఆ కోరం పర్సంటేజ్ని తీసుకొని 10% మంది సభ్యులున్న పార్టీని పార్లమెంటరీ పార్టీగా గుర్తించారు. అంతకన్నా తక్కువ ఉంటే పార్లమెంటరీ గ్రూప్గా గుర్తించారు. సో ఈ పార్టీగా గ్రూప్గా గుర్తించటానికి 10% అనే కండిషన్ పెట్టారు. అది కేవలం రూముల allotment, time allotment, seat allotment, అది లీడర్ ఆఫ్ the అపోజిషన్కు సంబంధమే లేదు. అయినా ఆ తర్వాత payment of salaries and pensions చట్టం వచ్చి leader of the opposition define చేసినాక ఈ పార్లమెంటరీ పార్టీ గ్రూప్ అని స్పీకర్లు గతంలో చేసిన విభజనకు కూడా అర్థం లేకుండా పోయింది. అందులో యాంటీ డిఫెక్షన్ లా వచ్చాక ఒక్క సభ్యుడున్న పొలిటికల్ పార్టీగా గుర్తిస్తున్నారు. పార్లమెంటరీ పార్టీ, పార్లమెంటరీ గ్రూప్ అనే డిస్టింక్షన్ ఎక్కడా యాంటీ డిఫెక్షన్ లాలో లేదు. అందువల్ల చాలా క్లియర్గా లీడర్ ఆఫ్ the opposition అంటే సభ్యులతో సంబంధం లేదు. ప్రభుత్వాన్ని వ్యతిరేకించే రాజకీయ పార్టీ నాయకుడు లీడర్ ఆఫ్ the opposition. ఒక్క పార్టీ కన్నా ఎక్కువ పార్టీలు ఉన్నాయనుకోండి, రెండో మూడో పార్టీలు ఉంటే అప్పుడు ప్రభుత్వాన్ని వ్యతిరేకించే పార్టీలో ఏ పార్టీకి ఎక్కువ మంది ఉంటే ఆ పార్టీ నాయకుడు ఆ సమయానికి లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ఉంటారు. ఇది చట్టం చెప్తున్నది. అందువల్ల లేని 10% అనే రూల్ పట్టుకొచ్చి 10% అని ఉంది కదా అని చెప్పి మీడియా అజ్ఞానము, రాజకీయ అజ్ఞానంతో మాట్లాడడం వల్ల ఉపయోగం ఉంటుందా? నేను Kaul and Shakdher practice and procedure of parliament page 150 చదవండి, 150 పేజీలో చాలా క్లియర్గా ఏమన్నారు అక్కడ కూడా ఇదే చెప్పారు. లీడర్ ఆఫ్ the opposition యొక్క స్టాట్యుటరీ పొజిషన్ను, చట్టబద్ధ హోదాను payment of salaries and allowances of leaders of opposition act ప్రకారం నిర్ణయించబడుతుంది అని ఉంది. So Kaul and Shakdher practice and procedure of parliament is a very very important book. ఎవరికి అనుమానాలు వచ్చినా అదే చూస్తారు. తర్వాత పీడిటి ఆచారి, ఇతను లోక్సభ సెక్రటరీ జనరల్ కూడా పనిచేశాడు. ఇప్పుడు నేను చెప్పిన Kaul and Shakdher latest volume ఆయన ఎడిట్ కూడా చేశాడు. సో ఆ ఆయన చెప్పినటువంటి వివరణ కూడా 2015లో ఢిల్లీలో అసెంబ్లీలో ముగ్గురు సభ్యులు ఉన్న బీజేపీకి కూడా విపక్ష నేత హోదా ఇచ్చారు. నేను ఇండిపెండెంట్గా వెరిఫై చేయలే, కానీ పీడిటి ఆచార్య చాలా నాలెడ్జబుల్ పర్సన్, ఆయన ఇచ్చినటువంటి వివరాలు. సో అందువల్ల లీడర్ ఆఫ్ the అపోజిషన్కు 10% ఉండాలి అన్న క్రైటీరియా చట్టంలో ఎక్కడా లేదు. సాంప్రదాయం అనేది చర్చకు రాదు, చట్టమే ఉన్నప్పుడు.